Welcome to R K Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం వై శాఖాపురం గ్రామంలో శ్రీరామనవమి శుభ సందర్భంగా అఖిల భారత ఒంగోలు జాతి అంతర్రాష్ట్ర స్థాయి నాలుగు పళ్ళ విభాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. తేదీ ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున ఈ యొక్క నాలుగు పళ్ళ విభాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. నాలుగు పళ్ళ విభాగానికి సంబంధించి మొత్తం ఆరు బహుమతులు ప్రకటించడం జరిగింది. మొదటి బహుమతి నలభై వేలు, రెండవ బహుమతి ముప్పై వేలు, మూడవ బహుమతి ఇరవై ఐదు వేలు, నాలుగో బహుమతి ఇరవై వేలు, ఐదో బహుమతి పదహైదు వేలు, ఆరో బహుమతి పదివేలుగా ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా గౌరవ కన్వీనర్ మందాడి చిదంబరరెడ్డి గారి సూచన మేరకు బహుమతి రాని ప్రతి జత కూడా కన్సులేషన్ బహుమతిని కూడా ప్రకటించడం జరిగింది. గౌరవ కన్వీనర్ మందాడి చిదంబరరెడ్డి గారు ఈ యొక్క కోర్టును పరిశీలించడం జరిగింది. మరి దగ్గరుండి బండను చేయించి మరి అంతేకాకుండా ఈ రైతు సంబరాలు నిర్వహించడంలో ముఖ్య పాత్ర వహించడం జరిగింది. ఈ యొక్క రైతు సంబరాల కమిటీ సభ్యులు ఎన్నో సంవత్సరాలుగా సేద్యపెద్దుల విభాగం నిర్వహించడం జరుగుతుంది. మొదటిసారిగా ఈ యొక్క నాలుగు పళ్ళ విభాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి గౌరవ కన్వీనర్ మందాడి చిదంబరరెడ్డి గారు, గోసాయి హరిప్రసాద్ గారు, గిడ్డయ్య నాయుడు గారి ఆహ్వానం మేరకు ఎడ్ల జత యజమానులు అధిక సంఖ్యలో పాల్గొనే యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వచ్చేటటువంటి ఎడ్ల జత యజమానులకు భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది.